Hi friends, welcome to my channel Swathi Kitchen Creations. Friends, అందరు బాగున్నారా? ఈ ఫ్రూట్స్ మీకు కనిపిస్తే తప్పనిసరిగా తినండి.
ఫ్రెండ్స్, మీకు ఎక్కడైనా ఈ మొక్క యొక్క ఫ్రూట్స్ కనిపిస్తే తప్పనిసరిగా తీసుకోనండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివట. ఇవి తినడం వల్ల మీకు వెయ్యి ఏనుగుల బలం వస్తుందంట. ఆయుర్వేదికంలో ఈ మొక్కకు చాలా ప్రాధాన్యత ఉన్నది. ఫ్రెండ్స్, ఆయుర్వేదికంలో చాలా ప్రాధాన్యత ఉంది ఈ మొక్కకు. దీర్ఘకాలికంగా ఉన్న వ్యాధులను నయం చేసే శక్తి ఈ మొక్క యొక్క వేర్లతో చేసే ఔషధానికి ఉందంట. ఫ్రెండ్స్, చాలామందికి ఈ మొక్క గురించి తెలియదు. చేనుగట్టున పెట్టే కలుపు కలుపు మొక్కగా భావిస్తారు ఈ చెట్టును. కానీ ఆయుర్వేదికంలో చాలా ప్రాధాన్యత ఉన్న మొక్క ఇది. ఫ్రెండ్స్, మీకు ఈ చెట్టు యొక్క ఫ్రూట్స్ ఎక్కడైనా కనిపిస్తే తప్పనిసరిగా తినండి, లేకుంటే చాలా నష్టపోతారంట. మీకు ఎవరికైనా ఈ మొక్క గురించి తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.